అర్హులందరికీ ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేస్తామని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. పాలకుర్తి మండలం కొత్తపల్లి గ్రామంలో పేదల కోసం చేపట్టిన ఇండ్ల నిర్మాణానికి సోమవారం ఎమ్మెల్యే ముగ్గు పోసి కార్యక్రమాన్ని నిర్వహించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేదల సొంతింటి కలను నెరవేరుస్తున్నామని, అర్హులందరికీ ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేస్తామని తెలిపారు. నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇండ్లు మంజూరు చేశామని, అదనంగా మరో వెయ్యి ఇళ్లు మంజూరు చేస్తామని ప్రకటించారు. రైతన్న కళ్లల్లో సంతోషం చూడడమే ప్రజాప్రభుత్వ లక్ష్యమని, ఈ క్రమంలోనే రైతు భరోసా డబ్బులను రైతుల ఖాతాలో జమ చేయటం జరిగిందని తెలిపారు. తరుగు పేరిట గత ప్రభుత్వం రైతన్నల నడ్డి విరిస్తే కాంగ్రెస్ ప్రభుత్వం పారదర్శకంగా ధాన్యాన్ని కొనుగోలు చేసి రైతన్నల ముఖాల్లో చిరునవ్వును చూస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో పాలకుర్తి మండల అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.